తారీఖున మొత్తం ఈ నెలలో ఆరు ఎఫెక్ట్స్ జరిగాయి శ్రీకాకుళం రూరల్ పీఎస్ లింక్స్లో మూడు గార్ పోలీస్ స్టేషన్ లింక్స్లో మూడు హెచ్బీలు అన్నీ అవి నుంచి అయితే కొన్ని క్రూస్లు దొరకడం వల్ల దాన్ని పట్టుకొని ఒంట రూరల్ ఎస్ఐ గారు మరియు ఒంట సీఏ గారు బైట నాయుడు వీళ్ళందరూ వారి సిబ్బందితో లోకానికి ఆ ముద్దాయిలు అనేది అరెస్ట్ చేయడం జరిగింది ఆ ముద్దాయిలు రేఖడి వెంకటేశ్వర్లు అని ఒక కథను తర్వాత ధర్మాది ప్రసాద్ అని ఒక కథను వీళ్ళిద్దరు మీద సుమారు ఇరవై ఐదు కేసులు ఉన్నాయి ఒక్కొక్కరి మీద కాకినాడ వీళ్ళిద్దరిది కాకినాడ ఇరవై ఐదు కేసులు ఉన్నాయి అలాగే మూడో ముద్దాయి మోహన్ కుమార్ అని ఉన్నాడు వాటి ఎలా మంచి లాక్చువల్గా నేటివ్ ప్లేస్ బట్ కాకినాడలో ఉంటాడు అక్కడ ఒక మర్డర్ కేసులో పెట్టుకున్నాడు వీళ్ళ ముగ్గురు జైల్లో పరిచయస్తులైన వీళ్ళిద్దరు కాకుంటే మూడేళ్ళు కూడా సబ్జెక్టు కాకినాడలో పరిశీలిస్తే తర్వాత వీటికి ఆ డబ్బులు అవసరమైంది కూడా ముద్దరికి రేపు కేసులో ఇన్వాల్వ్ అయ్యి మదర్ కేసులో ఇన్వాల్వ్ అవ్వకుండా వీళ్ళు మత్స్య రేషన్ ఎక్కడా కలింగపట్నం దగ్గర మూడేది మన బ్యాంకర్స్ కాలనీలో కలిపి రోడ్లు కార్పెట్స్ మొత్తం ఆరు కేసులు చేశారు ఈ ఆరు కేసులన్ను నూట ఎనభై ఆరు గ్రాముల గోల్డ్ రికవరీ చేయడం జరిగింది అలాగే రెండు వందల అరవై మూడు గ్రాముల వెండి స్వాధీనపరుచుకున్నాడు మొత్తం మీద కేసు షేధించినందుకు మొత్తం కోట్ల వాల్యూ ఇరవై ఏడు లక్షల వ్యాల్యూ ఈ కేసులు షేధించినటువంటి సిఏ గారికి అలాగే ఎస్ఐ గారికి మరియు రూరల్ పోలీస్ స్టేషన్ సిబ్బందికి ఎస్పీ గారు అభినందించారు మీటింగ్లో వాళ్ళకి ఎప్రిసియేషన్ కూడా కన్స్ రివార్డు ప్రభావిస్తామని చెప్పారు దీన్ని సూపర్వైజింగ్ చేసింది శ్రీకాకుళం డబ్బుఎస్పీ ఘటన సూపర్వైజింగ్